ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వారికి కేంద్రం గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. ఇక ఆస్తి లేదా ఇల్లు హౌస్ ట్యాక్స్ కొనడం అనేది ఏదైతే పెద్ద మూలధన పెట్టుబడి ప్రక్రియ. ఇల్లు కొన్న తర్వాత కూడా దాన్ని మెయింటెనెన్స్ చేయడానికి లేదా చక్కని రూపాన్ని ఇవ్వడానికి చాలా డబ్బులు వెచ్చించాల్సి అయితే వస్తుంది. అవే కాకుండా ఇంటి యజమాని సంబంధిత పరిపాలనకు ఇంటి పన్ను లేదా ఆస్తి పన్ను అయితే చెల్లించాలి. ఇంటి పన్నును లెక్కించడానికి ఎన్ని పద్ధతులు ఉన్నాయి? ఇంటి పన్ను అంటే ఏంటిది అసలు? పార్కులు, డ్రైనేజీ వ్యవస్థలు, రోడ్డు, వీధి రూపాయలు, ఆ దీపాలు, అదేవిధంగా సేవలు, ఇతర వంటి పౌర సౌకర్యాలు అందించడానికి స్థానిక ప్రభుత్వాలు ఆస్తి పన్నును కూడా వసూలు చేస్తాయి. అలాగే ఆస్తి కలిగినటువంటి యజమానికి పన్ను విధించబడుతుందన్నమాట. నివాసాలకు అనుకుని ఉన్న ఖాళీ ప్లాట్లకు భారతదేశంలో పన్ను విధించబడదు. అయితే హౌస్ ట్యాక్స్ అనేది గొప్ప అవకాశం. ఆస్తి పన్ను స్థానిక ప్రభుత్వాలచే వసూలు చేయబడుతుంది. పన్ను రేట్లు రాష్ట్ర, నగర, పట్టణ, మండలాల వారీగా మారుతుంటాయి. రాష్ట్రము, నగరం, పట్టణం, మండలాల వారీగా పన్ను రేట్లు మారుతూ ఉంటుంది. ఇక అందుకే గణన కూడా మారుతూ ఉంటుందన్నమాట. ఎండోమెంట్ విభాగం ప్రకారం ఇంటి పన్ను చెల్లించేటువంటి యజమానులు ఆస్తి పరిమాణాన్ని బట్టి డిస్కౌంట్ లేదా ఉపశమనం పొందవచ్చు. ఏప్రిల్ నుండి తమ ఇంటి పన్ను జమ చేసే వారు రాయితీ అర్హులైతే అవుతారనమాట.